Madan Electricals, Adoni, all variety electrical and sanitary plumbing, all variety on wholesale rate, best price.
Hello guys, అందరికీ నమస్తే. Welcome back to Travel with Nazeer YouTube channel. నేను ఈరోజైతే మా బావగాడు కట్టిస్తున్న కొత్త ఇల్లుకి ఎలక్ట్రికల్ సామాన్ అయితే తీసుకోవడానికి వచ్చాను. మీరు ప్రస్తుతం చూస్తున్న ఈ షాప్ పేరు అయితే Madan Electricals. ఈ షాప్ అయితే మనకు మన కొత్తగా ఓపెన్ అయిన చందన బ్రదర్స్ ఉంది కదా, ఎగ్జాక్ట్లీ దానికి ఆపోజిట్లో అయితే ఉంది. ఎంట్రన్స్లోనే ఈ కోతి బొమ్మ అయితే నాకైతే భలే నచ్చింది. ఈ కోతి బొమ్మ చూడగానే మా బావగాడు అయితే గుర్తుకొచ్చాడు. ఇక్కడైతే చాలా వెరైటీస్ లో మనకు షో లైట్స్ అయితే ఉన్నాయి, డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, గుర్రం షేప్ లో, ఏనుగు షేప్ లో, జింక షేప్ లో అండ్ ఆల్సో సింహం షేప్ లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇవైతే ఉన్నాయి మనకు వాల్స్ కి డిజైన్ చేసుకోవడానికి. అండ్ ఆల్సో ఇక్కడ మీరు లోపలికి వచ్చి చూస్తే ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జూమర్స్ ఉన్నాయి. ఇలాంటిది అయితే నా దగ్గర ఉంది ఒకటి, చూడండి. ఒకటైతే రొటేట్ అవుతుంది బాగా. ఈ స్క్వేర్ కూడా మీకు వీడియోలో కలరింగ్ అంతా క్లారిటీగా రావట్లేదేమో కానీ ఎక్సలెంట్ కలర్ అయితే ఉంది. ఆ కలర్ ఫ్లేవర్ అయితే కానీ వార్మ్నెస్ కానీ చాలా చాలా బాగుంది. ఈ కోతి బొమ్మ భలే నచ్చింది నాకు. నా ఇంట్లో పెట్టుకుందాం అనుకున్నా, బట్ మా ఇంట్లో ఆల్రెడీ చాలా కోతులు ఉన్నాయి. మీ అందరి కోసం అదే షాప్ అడ్రస్ ఇంకోసారి మీకోసం వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను. వీళ్ళ దగ్గర అయితే మాక్సిమం అన్ని టైప్స్ ఆఫ్ లీడింగ్ బ్రాండ్స్ యొక్క స్విచెస్, కేబుల్స్, ఫ్యాన్స్, ఎలక్ట్రికల్ కి సంబంధించిన అన్ని వస్తువులు వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి గైస్. దయచేసి మీరు ఒకవేళ మీ ఇళ్ళ కోసం మీరు కొనాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి విజిట్ చేయండి. ప్రైజెస్ కూడా వీళ్ళు హోల్సేల్ ప్రైజెస్ కి ఇస్తున్నా అని చెప్పారు. సో దాన్ని కూడా మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ వీడియో అయితే పెయిడ్ వీడియో కాదు గైస్, మనం జెన్యున్ గా ఇక్కడ వస్తువులు కొని షాపింగ్ చేసిన తర్వాత మన ఎక్స్పీరియన్స్ అయితే షూట్ చేసి చెప్తున్నాము, వేరే వాళ్ళు కూడా తెలియాలనేసి. ఒకవేళ మీరు మీ బిజినెస్ ని ప్రమోట్ చేయాలనుకుంటే మాత్రం నాకు ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరైతే మెసేజ్ చేయొచ్చు. అది కూడా నాకు నచ్చితేనే ప్రమోట్ చేస్తాను గాయస్, ఏదో డబ్బులు ఇస్తున్నారని ప్రమోట్ అయితే చేయను. ఇది ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి అందరూ. మా బావ సొంత ఇంటి కల నెరవేరుతున్నందుకు చాలా హ్యాపీగా ఉన్నాడు. చూస్తున్నారు కదా వీడియోలో. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిల్లోడైతే మన కొత్త సబ్స్క్రైబర్ గాయస్. వీడైతే చాలా చురుగ్గా కనిపించినాడు షాప్ లో నాకైతే. అన్ని పనులు చేసుకుంటా పైకెక్కి అన్ని వస్తువులు తీస్తూ కస్టమర్స్ తో మాట్లాడుతూ ఇంత చిన్న ఏజ్ లోనే వీడు బిజినెస్ చేస్తున్నాడంటే చాలా గ్రేట్. ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే ఎలక్ట్రికల్ సామాన్తో పాటు వీళ్ళ దగ్గర హార్డ్వేర్ సామాన్లు కూడా దొరుకుతున్నాయి. లైక్ ట్యాప్స్, వాష్రూమ్లో యూజ్ చేసే షవర్స్ కానీ, different types of alarm setups కానీ, అండ్ ఆల్సో లైట్స్ కానీ, స్విచ్ బోర్డ్స్ కానీ, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బటన్స్ కానీ చూస్తున్నారు కదా, అవైలబుల్ అయితే ఉన్నాయి guys.
Madan Electricals, Adoni, all variety electrical and sanitary plumbing, all variety on wholesale rate, best price.